వెళ్ళి ఏదో దానం చేయాలనుకుంటున్నాడు కదా వీడు, వెళ్ళి గురువుగారు మీకు ఒక మంచి పంచి ఇస్తానని పుచ్చుకుంటారా అని అడిగాడట. అడిగితే ఏమన్నాడంట, ఏమి లేదు, మీరు మీరు కట్టుకుంటుందంతా చిల్లులు చిల్లులుగా ఉంది కాబట్టి నేను కొత్తది ఇస్తానంటే ఆయన అన్నాడట, వెయ్యి కన్నులున్నటువంటి ఇంద్రుడి యొక్క కవచం ఇది. అంటే ఇంద్రుడికి వెయ్యి కళ్ళు ఉంటాయట. వెయ్యి కళ్ళు లాంటి ఈ రంధ్రాలు ఇంద్రుడు, ఇంద్రుడే నా కవచం. అంటే ఆయన ఆత్మస్థాయిలో అంత ఉన్నాడు. అంటే ఒక ఆత్మస్థాయికి వెళ్ళిపోయిన వాడికి శరీరం మీద బట్ట కానీ, శరీరం మీద నగలు కానీ, శరీరం మీ శరీరం తిన్నామా కూడా తెలియదు అనమాట. రమణ మహర్షి గారు చూడండి అలాగే ఉంటారు. పాపం ఆయన మొదట్లో అనకూడదు కానీ గో అది కూడా పెట్టుకునేవారు, తర్వాత ఏదో ఆడవాళ్ళని ఉన్నారు. మేము కూడా నెల్లూరులో ఒక ఆయన చూసామమ్మా, వెంకయ్య స్వామి అని ఉండేవాడు, అవధూత. ఆయన కూడా ఆయన కూడా అలాగే ఒంటి మీద బట్ట లేకుండానే పుట్టినప్పటి నుంచి ఉండేవాడు అనమాట. ఆయన శిష్యుడు గురవయ్య అని ఉండేవాడు, ఆయన కూడా అలాగే ఉండేవాడు. అలాగే సహస్రాక్షులు అంటే వెయ్యి కన్నులు కలిగిన వాడు. దివస్పతి ఓకే, ఉరుములు మెరుములు ఇచ్చే దేవుడట ఆయన. అంటే ఇంద్రుడు ఆయన ఒక ఐరావతం వెళుతుంది అనుకోండి, మనకి మొన్న ఈ మధ్య ఉరుములు మెరుములు వచ్చే అలా ఉంటుందట. దేవేంద్రుడు తూర్పు దిక్కుకి అధిపతి, స్వర్గాధిపతి, సురపతి అంటే సుర అంటే రావు వీళ్ళ. మహేంద్రుడు, అలాగే దేవరాజు, అమరేశ్వరుడు అంటే అమృతాన్ని సేవించుకున్నాడు కాబట్టి ఆయనకి ఎప్పటికీ మరణం ఉండదు. సురేంద్రుడు, పురంధ్రుడు, శతమన్య, ఇలా ఎన్నో పేర్లు ఈ యొక్క ఇంద్రలోకాన్ని పాలించేటువంటి ఇంద్రుడికి ఉన్నారు. అంటే వారంలో మనం ఆదివారానికి కూడా అధిపతిగా ఈ యొక్క మనకి ఏడు వారాలు ఉన్నాయి కదా, ఒక్కొక్క వారానికి ఒక్కొక్కరు అధిపతిగా ఉంటారు. ఈయన ఆదివారానికి అధిపతి. నవగ్రహ దేవతలు, దిక్పాలక దేవతలు ఇంద్రుని సేవిస్తూ ఉంటారు. అంటే మొత్తం ఒక త్రిమూర్తులు తప్ప, అమ్మవారు తప్ప వీళ్ళు మిగతా దేవతలందరూ ఈ యొక్క ఇంద్రుడిని సంప్రదింపులు చేస్తూ ఇంద్రుడి యొక్క ఆజ్ఞలో ఉంటారు వీళ్ళందరూ. ఈ నారదుడు, దేవగురు బృహస్పతి, ఋషిగణములు, మునిగణములు వీళ్ళందరూ ఇంద్రుడికి ఆశీర్వాదాలు ఇస్తూ ఉంటారు. నారద ముని కానీ, దేవగురువు కానీ, ఋషిగణాలు కానీ, మునిగణాలు కానీ, అయ్యా నువ్వు గొప్పవాడు, ఇంకొంచెం ఇంకా మంచిగా చేయాలని కోరుకుంటున్నాము అని ఈయనకి ఆశీర్వాదాలు ఇస్తారు. ఇంద్రుడి యొక్క స్థిరత్వమే అన్ని లోకాలకు స్థిరత్వం. ఇంద్రుడికి కానీ పరాజయం వచ్చిందనుకోండి, అన్ని లోకాలు సంకటంలో పడినట్టు. ఎందుకంటే ఇక వ్యవస్థ మారిపోతుంది. ఇదే అన్నమాట. దైత్యులు, మానవులు, గంధర్వులు, రాజులు ఇంద్ర పదవికై పదే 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 తపస్సు చేస్తూ ఉంటారట. ఎవరెవరు? దైత్యులు అంటే రాక్షసులు, మానవులు మనుషులు కూడా కొంతమంది చేస్తూ ఉంటే అందుకే ఆయన అప్సరసను పంపిస్తుంటాడు. గంధర్వులు, గొప్ప గొప్ప రాజులు ఇంద్ర పదవికై ఎప్పుడు తపస్సు చేస్తూ ఉంటారు. ఎవరు నూరు అశ్వమేధ యజ్ఞాలు చేస్తారో వారు తప్పకుండా అయ్యే అవకాశం అయితే ఉంది. కానీ ఇప్పటి వరకు నాకు తెలిసి ఈ అంటే నేను ఇంకా పురాణాలు కొంచెం బాగా చదువుకోలేదు, ఈ నూరు అశ్వమేధాలు చేసి అయిన వాళ్ళు లేరు.
అంటే కొన్ని సందర్భాల్లో కొందరు అయ్యున్నారు, కానీ ఈ అశ్వమేధ యజ్ఞాలు చేసి వెళ్ళిన వాళ్ళు ఎక్కడ ప్రాణం నాకు ఇంతవరకు తెలియలేదు. గొప్ప గొప్ప అంటే అంత కష్టమని దాని అర్థము. గొప్ప గొప్ప యజ్ఞాలు, గొప్ప గొప్ప భవ్య కార్యక్రమాలు చేపట్టిన వారు ఈ అమరావతిలో నివసిస్తూ ఉంటారు. అంటే అమరావతిలో అయితే నివసిస్తుంటారు. చాలా మంది చాలా మంది గొప్ప వాళ్ళు కూడా అనుకుంటూ ఉంటారు, వాళ్ళు చనిపోయే ముందు నేను స్వర్గంలో కలుస్తాను నిన్ను అని చెప్తూ ఉంటారు. సాక్షాత్తు మహాభారతంలో ఇక భీష్ముడు పడిపోతాడనగా ద్రోణాచార్యుడు, గురువర్య ఈ రోజు మీకు నేను సేవ చేసుకుంటాను, ఎందుకంటే ఈ రోజే మీకు చివరి రోజులా అనిపిస్తుంది నాకు, మళ్ళా మనం కలుసుకునేది స్వర్గంలోనే అని చెప్పే సందర్భం ఉంటుంది. అలాగే కొన్ని సందర్భాలు జరుగుతుంది. ఒక గొప్ప ఒక వ్యక్తి కూడా ఎవరో ఒక అతని దగ్గరికి ఒక భిక్షగాడట, ఆ భిక్షగాడికి ఒక రూపాయి డబ్బులు ఇచ్చాడనమాట. ఆ భిక్షగాడట ఆ ఇచ్చినటువంటి ఆయన్ని కింద నుంచి పై దాకా చక్కగా చూశాడట. చూసినప్పుడు ఆ భిక్ష ఆయన అన్నాడట, ఇచ్చిన ఆయన, ఏమయ్యా ఇలా చూస్తున్నావు నన్ను అంటే, ఏమీ లేదండి, మీరు చాలా గొప్పవారు, నేను త్వరగా స్వర్గానికి వెళతాను, మీరు అక్కడికి వచ్చినప్పుడు గుర్తుపట్టాలి కదా నేను. అంటే నిజంగా ఆయన యొక్క ఆత్మ అంటే ఆయన చేసిన దానానికి తృప్తి అలా కలిగింది. నిజంగా కూడా జరగచ్చు కొన్ని. యుద్ధంలో వెన్ను చూపని వారు, మహామహా దానములు చేసిన వారు, రణరంగములో పోరాడుతూ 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 చనిపోయిన వారు, గొప్ప శీలము కలిగిన వారు ఇంద్రలోకంలో ఉంటారట. అంటే చూడండి, యుద్ధంలో వెన్ను చూపకుండా, మా శకునిలాగా యుద్ధం చూపకుండా యుద్ధంలో తాడో పేడో తేల్చుకోవడం. అలాగే మహామహా దానాలు చేసిన వారు రణరంగములో పోరాడుతూ పోరాడుతూ ఎవరైతే చనిపోతారో అలాంటి వారు గొప్ప యజ్ఞశీలం. అంటే మనకి శీలము, శీలము అంటే మనం నడవడిక, మనము ధర్మముగా న్యాయముగా నిజాయితీగా ప్రతిదినము ఏ ధర్మం మనకి వేదం ఏది చెప్పిందో అవన్నీ ఆచరిస్తూ పోయే వాళ్ళకి ఉన్నటువంటి వాళ్ళు. ఇంద్రలోకం గురించి మనకి నాలుగు వేదాలలో ఋగ్వేదంలో ఎక్కువ చెప్పబడింది. అంటే ఈ యొక్క ఋగ్వేదంలో ఇంద్రుడి యొక్క ప్రస్తావన ఎక్కువ ఉంటుంది, దాని గురించి చెప్పారు. ఇంద్రుడి యొక్క భార్య ధర్మపత్ని శచీదేవి ఇంద్రాణి, జయ కుమారుడు జయంతి, జయంతుడు దేవసేన, ఇలా ఉన్నారు. ఇంద్రుడికి గల వాహనాలు, ఆయనకి మనం ఎన్నో వాహనాలు ఉన్నాయని చెప్పుకున్నాం. ఐరావతం ఒక వాహనము, ఉచ్చైశ్వము ఒక వాహనము, అలాగే ఎనిమిది గుర్రాలతో కలిగినటువంటి ఒక దివ్య రథం ఉందట ఆయనకి. ఈ యొక్క ఎవరికి ఈ స్వర్గాధిపతి అయినటువంటి ఆయనకి ఎనిమిది గుర్రాలతో కలిగినటువంటి ఒక గుర్రం, ఆ ఆ యొక్క రథసారథి మాతాలిని. అంటే సాక్షాత్ మీకు ఇది ఎక్కడ ఉందని మనం చెప్పుకోవాలంటే రాముడుగా ఉన్నాడు కదా, శ్రీరామచంద్రుడు రాముడిగా ఉండి ఈ యొక్క రావణాసుడితో యుద్ధం చేస్తున్న సందర్భంలో ఈ యొక్క రాముడు రావణాసురుడు ఆకాశంలో చేరి యుద్ధం చేస్తాడు. ఆకాశంలో చేరి యుద్ధం చేస్తుంటే రాముడు కింద ఉన్నాడు. అప్పుడు సాక్షాత్ ఈశ్వరుడే దేవేంద్రుడిని పిలుస్తాడు. ఓ దేవేంద్ర, రామచంద్రుడు కింద ఉన్నాడు, రావణుడు పైన ఆకాశంలో ఉన్నాడు, కాబట్టి మీ రాముడికి నీవు సహాయం చెయ్యి, నీ యొక్క రథమును పంపించు అంటాడు. అంటే ఈ యొక్క దేవేంద్రుడు, స్వామి మనం దేవతలమే, ఆయన మానవుడిగా వస్తున్నాడు, విష్ణుమూర్తే మానవుడిగా వస్తున్నాడు, కానీ ఇప్పుడు నేను ఏ కారణం చేత ఆయన దగ్గరికి వెళ్ళి రామా ఈ యొక్క ఈ రథాన్ని వాడుకో అని చెప్పాలి, ఎందుకంటే నేను వెళతాను, రాముడు పుచ్చుకోడు, నేను నా పురుషార్థంతోనే గెలవాలి అంటాడు ఆయన. కాబట్టి నేను ఏ కారణంతో వెళ్ళి చెప్పాలి అంటే అప్పుడు ఈశ్వరుడు గుర్తు చేస్తాడు. ఏమని గుర్తు చేస్తాడంటే, పూర్వం దేవ సంఘ దేవాసుర సంగ్రామంలో దశరథుడు మనకు సహాయం చేసి ఉన్నాడు. దశరథుడు సత్యభామ సారీ కైకేయి వీరు చేస్తారు కదా, అదే కదా రెండు వరాలు వచ్చాయి అక్కడ. కాబట్టి అలా చేసి ఉన్నారు వాళ్ళ తండ్రి గారు. కాబట్టి వాళ్ళ తండ్రి గారికి మనం రుణపడి ఉన్నాము. ఇప్పుడు ఇప్పుడు మనకి అవకాశం వచ్చింది, ఎందుకంటే మనకి అప్పుడు యుద్ధంలో కదా వాళ్ళు సహాయం చేశారు. కాబట్టి ఇప్పుడు రాముడు కూడా యుద్ధంలో ఉన్నాడు అక్కడ. చూడండి, ఇది ఎంత ఇదో భగవంతుడు. ఇందుకే అనమాట మనం భగవంతుడి దగ్గరికి వెళ్తున్నప్పుడు అంత నీళ్ళో పండో ఫలమో ఇస్తుందంటే దీన్ని వంక పెట్టి రేపు ఎప్పుడో కాపాడుతాడు మనల్ని ఈశ్వరుడు. అంటే అప్పుడు ఆయన చెప్తాడు, ఆనాడు అలా ఆయన తండ్రి చేస్తున్నాడు, దానికి ప్రత్యుపకారంగా మనం ఏమీ చేయలేదు. కాబట్టి ఈ రోజు ఆ తండ్రి కొడుకు రామచంద్రుడు అలా ఉన్నాడు కాబట్టి నువ్వు రాముడి దగ్గరికి రథాన్ని తీసుకుని వెళ్ళు, నీ రథసారథి మాతాలిని కూడా పంపించు అంటాడు. అప్పుడు నిజంగా రాముడి దగ్గరికి వస్తాడు. రాముడు అడుగుతాడు, వద్దు నేను పురుషార్థంతోనే గెలుస్తాను అంటాడు. అప్పుడు చెప్తాడు, అప్పుడు విన్నవించుకుంటాడు, పూర్వం మీ నాన్నగారు ఇలా చేశారండి మా రుణం తీర్చుకోవడానికి, కాబట్టి మీరు దీన్ని ఉపయోగించుకోక తప్పదన్నటువంటి అవకాశాన్ని కల్పిస్తాడు. కాబట్టి ఇది అన్నమాట. అంటే మనకి ఈ యొక్క ఇంద్రుడి గుర్రము ఏడు రథాలతో ఉన్న ఎనిమిది రథాలతో ఉన్నటువంటి ఒక తెల్లటి గుర్రం. ఇంద్రుడికి ఇంద్రుడి యొక్క సభలో ఎంతో మంది నాట్యం చేసేవాళ్ళు, అలాగే సంగీతం పాడేవాళ్ళు, ఎంతో మంది అప్సరసలు ఉన్నారని మనం అప్సరస లోకంలో చెప్పుకున్నాం. అయితే మీ అందరికీ ఆ అప్సరసల గురించి బాగా తెలుసు. కేవలం కొన్ని నాలుగు పేర్లు చెప్పే ప్రయత్నం చేస్తాను. ఊర్వశి, మేనక, తిలోత్తమ, రంభ, మోహిని, చంద్రకళ, చంద్రలేఖి, కళావతి, మనోహరి, చిత్రసేన, మహా మహారూప, వరాహతి, శశిరేఖ, రామ, అలంగ, గుణనిధి, చారుణి, సురణ, సఖి, కర్పూర తిలక. అంటే ఇంకా చాలా మంది ఉంటారు. వీళ్ళందరూ ఈ యొక్క ఇంద్రుడి దేవలోకంలో ఉండి, అంటే ఇంద్రుడికి ఎప్పుడు ఆయన ఏదో లోక కళ్యాణార్థం ఎన్నో పనులు చేస్తూ ఆయన పాపం అలసిపోతాడేమో, ఆయనకి ఆయనతో వచ్చిన దేవతలందరికీ వీళ్ళు నృత్య సంగీత గానంతో వాళ్ళని రంజింప చేస్తూ ఉంటారు. ప్రతి మన్వంతరానికి ఒక ఇంద్రుడు మారుతాడు. అనగా ఇంద్ర పదవి ఒక వ్యక్తికి మారుతుంది. అంటే ఒక మన్వంతరానికి ఒక ఇంద్రుడు మారుతూ ఉంటారంట. అంటే దేవతలే మార్చేస్తారు. కానీ ఇప్పుడు గమనించండి, మన పురాణాల ప్రకారము ఒక మనువు పరిపాలనా కాలాన్ని మన్వంతరము అంటారు. ఒక మన్వంతరము అనగా అంటే ఒక మన్వంతరానికి ఎన్ని సంవత్సరాలంటే ముప్పై కోట్ల డెబ్బై నాలుగు లక్షల ముప్పై కోట్ల సారీ ముప్పై కోట్ల ఎనభై నాలుగు లక్షల నలభై ఎనిమిది వేలు సంవత్సరాలు ఒక మన్వంతరాన్ని. అంటే అన్ని సంవత్సరాలు ఒక ఆయన ఉంటాడు. ఇంకా ఇక్కడ ఇంకా చూడండి, ఒక బ్రహ్మదేవునికి ఒక రోజు అనగా పద్నాలుగు మన్వంతరాలు పదిహేను మన్వంతరాలు కలిస్తే బ్రహ్మదేవుడికి ఒక రోజు అంట. బ్రహ్మదేవుడికి ఎన్ని రోజులు? బ్రహ్మదేవుడికి ఒక రోజు అంటే అంటే పద్నాలుగు మన్వంతరాలు పగలట, పదిహేను మన్వంతరాలు రాత్రి అట. ఇవి రెండు కలిస్తే అంటే ఇరవై తొమ్మిది మన్వంతరాలు కలిస్తే బ్రహ్మదేవుడికి ఒక రోజుతో సమానం. అర్థమవుతుందా? కాలం ఎంత ఇక్కడ ఉందో. ఈ లోపల మనం ఎన్ని కొన్ని వేల కోట్ల పుడతాం, చచ్చిపోతాం మనం. అవునా కదా? ఇప్పుడు చెప్పండి, పునర్జన్మ ఉందా లేదా?
వేలే లక్షలేమో కూడా, వేలే లక్షలు.
ఆ కోట్ల సార్లు పుడతాం, చనిపోతాం. అంటే చూడండి ఏం చెప్తున్నాడు, ఒక మన్వంతర సమయము, మన్వంతర సమయం అంటే ముప్పై కోట్ల ఎనభై నాలుగు లక్షల నలభై ఎనిమిది వేల సంవత్సరాల పాటు ఒక మన్వంతరము. ముప్పై కోట్ల ఎనభై నాలుగు లక్షల నలభై ఎనిమిది వేల సంవత్సరాలు ఒక మన్వంతరం. అంటే బ్రహ్మదేవుడికి ఒక రోజు అంటే ఇరవై తొమ్మిది మన్వంతరాలు. అంటే పద్నాలుగు మన్వంతరాలు పగల సమయం అవుతుందట, పదిహేను మన్వంతరాలు రాత్రి సమయం అవుతుందంట. అంటే ఇరవై తొమ్మిది మన్వంతరాలు కలిస్తే బ్రహ్మదేవుడికి ఒక రోజు. అంటే బ్రహ్మదేవుడు ఒక రోజులో ఇరవై తొమ్మిది మంది ఇంద్రులు మారిపోతూ ఉంటారు. ఎందుకంటే ఒక మన్వంతరానికి ఒకండి. అంటే మనం కూడా చూడండి, ఇది ఉందో లేదో పక్కన పెడదాం, మనం కూడా ఒక నెలలో ఇరవై ఏడు రోజులు మనకి మన తెలుగు మన పురాణం ప్రకారం ఇరవై ఏడు రోజులలో మనకి తిథులు ఎన్ని ఉన్నాయండి? ఈ తిథులు రెండు సార్లు వస్తున్నాయా లేదా? అమావాస్యకి పౌర్ణమి మధ్యలో వస్తుంది. మళ్ళీ ఈ తిథులు రెండు సార్లు మారుతున్నాయి కదా, కృష్ణపక్షం శుక్లపక్షం అని. అంటే ఈ విధంగా అక్కడ ఆ విధంగా పద్నాలుగు మన్వంతరాలు పదిహేను మన్వంతరాలు కలిస్తే ఒక రోజు బ్రహ్మదేవుడికి. క్షమించాలి, ఇప్పుడు మనం శివశర్మ గురించి చెప్పుకొని ఉన్నాము. శివశర్మ వైకుంఠములో బ్రహ్మకు సమానమైనట్టి ఒక్క సంవత్సరం రోజులు వైకుంఠంలో ఉన్నాడు.
బ్రహ్మకు సమానమైనట్టి ఒక సంవత్సరం రోజులు వైకుంఠంలో భోగాలు అనుభవించాడు ఆయన. అర్థమవుతుందా? అంటే ఇంకా చూడండి ఎన్ని మన్వంతరాలు. అర్థమవుతుందా? ఇది సమయం. అంటే జ్ఞానంతో వెళ్ళిపోయిన వాడికి ఈ యొక్క మనం అనుకుంటున్నాం కదా సూర్యచంద్రులు ఇరవై నాలుగు గంటలు, ఇది పనికిరాదు. అంటే మనం భూమండలం పైకి వెళ్ళిపోయానికి విశ్వంలోకి వెళ్ళిపోతాం. విశ్వంలో మనకి కాంతితో పని లేదు, ఈశ్వరుడు తీసుకెళ్తూ ఉంటాడు మనకి. అంటే ఇది అన్నమాట ఇక్కడ ఇటువంటిది. అంటే ఇప్పుడు మనం ఇక్కడ ఆ ఏడంతస్తుల మిద్దె కట్టుకున్నారు వీళ్ళు. ఏడంతస్తుల మిద్దెలో ఒకరు కింద ఒక లైట్ ఉంది, పైన ఇంకో లైట్ ఉంది. అంటే వెళుతూ వెళుతూ ఉండే కొద్దీ ఒకటి మారుతూ ఉంటుంది. అలా సూర్య చంద్రులు కూడా ఎన్నో మారుతూ ఉంటారు. ఇది అన్నమాట. ప్రస్తుతం మనం ఉన్నటువంటి మన్వంతరము ఏడవ మన్వంతరంలో ఉన్నాము. అంటే ఆరు మన్వంతరాలు అయిపోయినా ఇప్పటికీ ఏడవ మన్వంతరంలో ఉన్నాము. అంటే మనకున్నటువంటి ఈ పద్నాలుగు మన్వంతరాలు ఒకసారి చెప్తా. అంటే ఇవే రిపీట్ అవుతూ ఉంటాయి మనకి. తిథులు ఎట్లా అయితే రిపీట్ అవుతున్నాయో అదే విధంగా పాడ్యమి మనకు వస్తాయి కదా అలాగే. అంటే ఫస్ట్ మన్వంతరము స్వయంభువ మన్వంతరము, తర్వాత స్వరోచిషి మన్వంతరము, ఉత్తమ మన్వంతరము, తామస మన్వంతరము, రైవత, చాక్ష, ఓకే, వైవస్వత మన్వంతరం. ప్రస్తుతం ఈ మన్వంతరంలో మనం ఉన్నాం అనమాట. తర్వాత సూర్య సావర్ణిక మనవు, తర్వాత దక్ష సావర్ణిక మనవు, బ్రహ్మ సావర్ణిక మనవు, ధర్మ సావర్ణిక మనవు, భద్ర సావర్ణిక మన మన్వంతరము, దేవ సావర్ణిక అంటే వీళ్ళేదో ఒక వంశంలాగా ఉన్నట్టు, ఇంద్ర సావర్ణిక. అంటే ఈ విధంగా పద్నాలుగు మన్వంతరాలు. అంటే పద్నాలుగు మన్వంతరాలు అంటే ఒక మన్వంతరము ముప్పై కోట్ల ఎనభై నాలుగు లక్షల నలభై ఎనిమిది సంవత్సరాలు.
ఎనిమిది వేల.
ఆ నలభై ఎనిమిది వేలు, ఆ నలభై ఎనిమిది వేలు అంటే కోట్లు లక్షలు వేలు, ముప్పై కోట్ల ఎనభై నాలుగు లక్షల నలభై ఎనిమిది వేలు. ఈ ఇన్ని వేలు ఒక మన్వంతరం. అంటే మనకి ఇలాంటి మన్వంతరాలు ఇరవై తొమ్మిది కలిస్తే మన బ్రహ్మగారికి ఒక్క రోజు. అంటే క్షమించాలి, మన ఆయుష్తో పోలిస్తే వాళ్ళ ఆయుష్ ఎంత ఉందో చూడండి. అంతే కదా. మనం అక్కడ దాకా పక్కన పెట్టండి. ఇప్పుడు మన ఇంటి ముందే ఇప్పుడు ఈ వర్షాకాలం మన బాత్రూమ్ మీరు రాత్రి బాగా శుద్ధంగా కడిగారనుకోండి, ఉదయం వేసేటికి ఎన్నో చిన్న చిన్నవి ఉంటాయి అక్కడ. అవి మళ్ళా ఒక గంట ఆగేటప్పుడు ఉండవు, అవి అంటే చచ్చిపోయాయి. అది పక్కన పెట్టండి. దోమ పుడుతుంది, దోమ పుట్టి ఆరు గంటల్లో దోమ చచ్చిపోతుంది. ఈగ పుడుతుంది, ఒక రోజులో ఉంటుంది, తర్వాత చచ్చిపోతుంది. ఎన్నో జీవులు మన ముందు పుడుతూ ఉంటాయి, చనిపోతుంటాయి. అంటే మన ముందు ఎన్నో స్వల్ప ఆయుష్ కలిగిన జీవులు పుడుతూ చచ్చిపోతున్నాయంటే భగవంతుడి దృష్టిలో మనం చాలా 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 అల్పాయుష్.
అంతే కదా. కాకపోతే మన ముందు ఇప్పుడు ఎన్నో చిన్న చిన్న పక్షులు ఉండి చచ్చిపోయాయనుకోండి, కానీ ఏదో ఒక పక్షి మనతో మాట్లాడినట్టు మన దగ్గరికి ఏదో తీసుకొచ్చినట్టు చేస్తే అప్పుడు మనం దాన్ని గుర్తు పెట్టుకుంటాం. అలాగే మనం భగవంతుడి దృష్టిలో పడాలి. అలా పడితే మనకి ఆ భగవంతుడు గుర్తు పెట్టుకుని ఆ పలానా వాళ్ళు ఉన్నారు ఇక్కడ అనేది ఆయనకు వస్తుంది. అలాగే ఇన్ని మన్వంతరాలు ఉన్నాయి, ఒక మన్వంతరానికి ఈయన అనమాట. అలాగే స్కాంద పురాణం మనం ఇప్పుడు చెప్పుకుంటున్నది స్కాంద పురాణంలో ఒక భాగము కాశీఖండము. అలాగే ఈ స్కాంద పురాణంలో కూడా ఎన్నో అధ్యాయాలు ఉన్నాయి. ఇందులో నలభై ఆరో అధ్యాయంలో ఈ యొక్క ఇంద్రలోకము గురించి, ఇంద్ర పదవి గురించి, ఈ యొక్క ఇంద్ర బాధ్యతల గురించి చాలా ఎక్కువగా చెప్పబడి ఉంది అని ఎవరికి చెప్తున్నారు? శివశర్మకి మన విష్ణుదూతలే చెప్తున్నారు. క్షమించాలి, విష్ణుదూతలే ఇంతటి గొప్ప రహస్యాలను చెప్తూ పోతున్నారు ఈ శివశర్మ ఆత్మకి. అంటే బ్రహ్మలోకానికి వెళ్తే బ్రహ్మ చెప్తాడు, ఓ శివశర్మ నువ్వు దిగులు పడకు, ఈ యొక్క విష్ణుదూతల పుణ్యశీలుడు సుశీలుడు వీళ్ళన్నీ తెలుసు వాళ్ళకి. అంటే బ్రహ్మదేవుడు అంతటి వాడే వీళ్ళకి అన్నీ తెలుసు అని అంటే ఈ యొక్క విష్ణు దూతలకి అన్నీ తెలుసు అంటే ఇక వీళ్ళకి తెలియని అన్నీ ఉన్నాయా బ్రహ్మదేవుడి దగ్గర? అర్థమవుతుందా? ఇది అనమాట. అంటే ఆకాశానికి అధిపతి ఎవరంటే ఇంద్రుడు. ఇలాంటి ఇంద్రుడి గురించి మనం చెప్పుకున్నాం. ఈ విధంగా మనము ఇంద్రలోకానికి ఎవరితో పాటు వెళ్ళామంటే శివశర్మతో పాటు మనము కూడా ఇంద్రలోకానికి వెళ్ళాం. ఇంద్రలోకానికి ఎవరు వెళతారంటే ఈ యొక్క జీవితంలో ధర్మబద్ధమైన జీవితం ఎవరైతే ఉంటారో, ఎందుకంటే అక్కడ అన్ని భోగాలు సుఖాలు ఉంటాయి మనకి. భోగాలు సుఖాలు ఎవరికి వస్తాయంటే మనం క్షమించండి, మన జీవితము గట్టిగా నలభై సంవత్సరాలు నా లెక్క ప్రకారం అంటే ఒకవేళ అరవై ఏళ్ళు బతికారనుకోండి, లేదు ఎనభై ఏళ్ళు బతికారనుకోండి, ఎన్నేళ్ళు బతికానండి అంటే నా లెక్క నేను చెప్తాను వినండి. ఇప్పుడు ఒక పదిహేను సంవత్సరాల వరకు వాడు ఏం చేస్తున్నాడో వాడికే తెలియదు ఏ జీవుడికి. ఎందుకంటే అమ్మా నాన్న ఆధీనంలో ఉంటాడు వాడు. వాడికి ఒక పదిహేను పద్దెనిమిది సంవత్సరాలు వస్తే అంటే నేను ఇది చేస్తున్నాను, నాకు ఇది ఇష్టం అనేది వాడికి తెలుస్తుంది, నా జీవితం అనేది వాడికి అర్థమవుతుంది. ఆ ఎప్పటి వరకు అర్థమవుతుంది? ఒక నలభై నలభై ఐదేళ్ల వరకు. ఆ తర్వాత ఒక నలభై ఏళ్ళు ఐదేళ్ళు యాభై వచ్చారనుకోండి, కాళ్ళు చేతులు పడవు. ఇప్పుడు ఎవరో ఇక్కడ క్షమించాలి, ఇప్పుడు ఎవరన్నా ఒక యాభై ఏళ్ళు వచ్చారనుకోండి, టింగురంగం అని కాశీ అంతా ఒక రౌండ్ వేసి వస్తారా? పోలేరు. ఒక గంట వెళ్ళొచ్చే వరకు మా కాళ్ళు నొప్పులు రేపు పోతా ఉంటారు. అంటే ఇంకా మిగతా జీవితంలో మనం చాలా భాగము విశ్రాంతికి వెళ్ళిపోతుంది. అర్థమవుతుందా? అంటే మనం తిరుగుతున్నది ఈ నలభై సంవత్సరాలు, మన దీనికి తిండికి, నిద్రకి, జపాలకి, చదువులకి, ఉద్యోగాలకి ఎంత సమయం పోతుందో. అంటే ఇంకా మిగతా ఈ సమయంలో మనం భగవంతుని ఎప్పుడు పట్టుకుంటాం, మనం ఎప్పుడు ఉద్ధరణ పొందుతాం. అంటే ఇన్ని యుగాలు ఉన్నాయి, ఇన్ని కాలాలు ఉన్న వాళ్ళే ఇది సాధించలేకపోతే మనము ఎంత జాగ్రత్తగా మన జీవితాన్ని గడపగలిగితే ఆ పదవిని పొందగలం. స్వర్గానికి పోవాలంటే మన జీవితంలో ఎన్నో త్యాగాలు మనం చేసుకుంటూ ఉండాలి. ఆ ఎన్నో త్యాగాలు, ధర్మబద్ధ త్యాగం అంటే ధర్మబద్ధ జీవితం.
మనం ఎప్పుడు ధర్మం, ధర్మం అంటే ఇది చెయ్యాలా చేయకూడదా అంటే అవతల వాళ్ళకి ఆపద ఉందనుకోండి, ఈ ఆపదని మన ఆపదగా మనం స్వీకరించగలిగామనుకోండి, ఇది ఒక ధర్మం. ఇరుగు పొరుగు వాళ్ళకి ఏదో ఇబ్బంది ఉంటే అయ్యో మనం ఎంతవరకు సహాయం చేయగలము చేయగలిగామనుకోండి, ఇది ఒక ధర్మం. ఇలా వెళుతూ ఉంటుంది. ఈ విధంగా మనం ఇంద్రలోకం గురించి ఈ రోజు చెప్పుకున్నాం. రేపు అగ్నిలోకం గురించి చెప్పుకుందాం. జై కాశీ విశ్వనాథ్.